హలో అండి, welcome back to Kaira's kitchen. ఇవాళ నేను కాటన్ చుడిదార్ సెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాను. సో నేను ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నాను అండ్ అక్కడ కలెక్షన్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి చూడండి. నేను ఇప్పుడు విజయవాడ గాయత్రి నగర్ విఎస్ఎన్ మాల్కి వెళ్తున్నాను. నేను చుడిదార్ సెట్స్ ఎక్కువ విఎస్ఎన్ మాల్లో పద్మం అనే షాప్లో తీసుకుంటానండి. సో ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను. విఎస్ఎన్ మాల్కి వచ్చేసానండి. గాయత్రి నగర్లో విఎస్ఎన్ మాల్కి వచ్చేసరికి పద్మం అనే షాప్ తీసేసరికి లేదు. సో మేము పక్కన వాళ్ళని అడిగాము, వాళ్ళు ఎక్కడికో షిఫ్ట్ చేసేసారు అని చెప్పారు. ఆ షాప్ బందర్ రోడ్కి షిఫ్ట్ చేశారని చెప్పారు. బట్ వీళ్ళు ఏంటంటే ఇక్కడే నారీ అనే షాప్లో కూడా సేమ్ కలెక్షన్ ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది అని చెప్తే మేము గాయత్రి నగర్లోనే నారీ అనే షాప్కి వచ్చాము. ఇప్పుడు ఈ షాప్ పెట్టి వన్ ఇయర్ అవుతుందంటండి. ఇది కూడా గాయత్రి నగర్లోనే అలంకార్ బేకరీ పక్కన మెయిన్ రోడ్ మీద అనమాట. సో ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంది అండ్ నేను ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నానో ఒకసారి చూద్దాము. ఇక్కడ బయట up to fifty percent offer అని బోర్డు పెట్టారు. సో మేము వెళ్ళి అడిగాము. అడిగితే చుడిదార్ సెట్స్ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందని చెప్పారు. చాలా మోడల్స్ ఉన్నాయండి. పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, ప్లాజో సెట్స్ ఉన్నాయి, షరారా మోడల్ ఉన్నాయి, అనార్కలీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ kids wear frocks, lehenga crop tops and dress materials కూడా ఉన్నాయండి. ఒకసారి కలెక్షన్ చూసేద్దాము. ఇప్పుడు చూపించేవన్నీ cotton churidar three piece sets అనమాట. టాప్, బాటమ్ అండ్ చున్నీ మూడు వస్తాయి. ఇది టాప్ వచ్చేసి ఫుల్ ప్రింటెడ్ ఇచ్చారండి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇచ్చేసారు కార్డ్ సెట్ లాగా. బాటమ్ వచ్చేసి ప్లాజో ఇచ్చారు దీనికి. అండ్ చున్నీ ప్లెయిన్ క్రష్డ్ చున్నీ ఇచ్చారు. మోడల్స్ అండ్ క్లాత్ అయితే మెటీరియల్ చాలా బాగుందండి. సో ఈ డ్రెస్ ఇట్లా వస్తుంది అనమాట. ఈ త్రీ పీస్ సెట్స్ అన్నీ ఆల్మోస్ట్ అరౌండ్ త్రీ థౌజండ్ చెప్తున్నారు. త్రీ థౌజండ్ చెప్పి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ చెప్తున్నారండి. So around two thousand two hundred అలా పడుతున్నాయి. కొన్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. దాని మీద మళ్ళీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నమాట. సో పర్లేదు, బయట మీద రీజనబుల్ అనిపించింది నాకైతే, ఎందుకంటే మెటీరియల్ చాలా బాగుంది అండ్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా అంతే అండి, three piece set. But bottom వచ్చేసి పటియాలా మోడల్ లాగా ఇచ్చారు. కింద అట్లా కొంచెం ఎలాస్టిక్ టైప్లో ఉంది. ఇది చూడ్డానికంటే వేసుకుంటే చాలా బాగుందండి, క్లాస్గా ఉంది. ఈ డ్రెస్ నెక్ మోడల్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. సో చూసారు కదా, ఇది మొత్తం ఒకటే colour, top bottom and dupatta వచ్చేసి. కాటన్ మెటీరియల్ మటుకి చాలా బాగుందండి. ఇది వేస్తే లుక్ ఉన్నాయి చూడడానికంటే. ఇది కూడా అంతే, త్రీ థౌజండ్ చెప్తున్నారు, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
సో ఇప్పుడు చూపించేవన్నీ ఆల్మోస్ట్ అంతే అండి. ప్యాంట్స్ మటుకి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వచ్చినాయి. ఇవి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళిపోవచ్చు. ఇవి ప్యాంట్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ స్ట్రైట్ కట్ ఇచ్చేసారండి. దుపటాస్ మాత్రం ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క మోడల్ ఇచ్చారనమాట. మెయిన్ డ్రెస్కి దుపట్టా బాగుంటే అందం వస్తుందండి. సో ఇక్కడ అన్ని డ్రెస్సెస్ దుపటాస్ చాలా బాగున్నాయి. సో ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి త్రీ పీస్ సెట్లో. అండ్ సైజెస్ కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. Medium, large, X L, double X L అన్ని సైజెస్ ఉన్నాయి. పార్టీ వేర్ కూడా ఉన్నాయండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఏంటంటే four thousand four thousand five hundred అలా చెప్తున్నారు. అండ్ దాని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నారు. సో కొన్ని మేము పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చూసాము. ఇవి కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ చాలా బాగున్నాయి పార్టీ వేర్లో.
ఈ పార్టీ వేర్ సెట్స్ కాటన్ కాదండి, మెటీరియల్ సాటిన్ టైప్లో కొంచెం షైన్ అవుతూ ఉంది. వీటికి ఏంటంటే నెక్ దగ్గర కొంచెం వర్క్ వచ్చి అండ్ అక్కడక్కడ బుటీస్ వచ్చి లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను అసలు ఇన్ని మోడల్స్ ఎక్కడా చూడలేదు చుడిదార్స్లో. పార్టీ వేర్ సెట్స్ కూడా చాలా గ్రాండ్గా అనిపించినాయి. రేట్ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి రీజనబుల్గానే అనిపించింది. ఇవన్నీ కూడా టాప్స్ స్ట్రైట్ కట్ మోడల్ అండి. అండ్ ప్యాంట్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని స్ట్రైట్ కట్టే వచ్చినాయి. ఇలా పార్టీ వేర్లో ఆలియా కట్ మోడల్ ఉన్నాయి, అనార్కలి టైప్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి. సో మీరు ఎవరన్నా కొంచెం గ్రాండ్గా or office wear type churidars కోసం చూస్తుంటే విజయవాడలో ఈ నారి అనే షాప్ అయితే నాకైతే బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది కలెక్షన్ చూశాక. ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చిందండి. దుపట్టా వచ్చేసి కోటా టైప్లో వచ్చిందనమాట, కోటా మెటీరియల్. ఇది కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది. ఇది కూడా హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చి బాగుందండి డ్రెస్. నెక్ అండ్ హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా లుక్ బాగుంది. మనం నార్మల్గా మంచి కాటన్ చుడిదార్ సెట్ ఎక్కడ చూసినా కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి మినిమం. సో ఇవి cost two thousand five hundred ఉన్న దాని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది కాబట్టి నాకైతే కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఇక్కడ టూ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. అంటే ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వస్తుంది, దుప్పట్టా లేకుండా. ఇవి కూడా బాగానే ఉన్నాయి. నార్మల్ క్యాజువల్ వేర్గా అయితే ఇవి కూడా బాగానే ఉంటాయి. బట్ వీటి మీద కంపేర్ చేస్తే నాకు త్రీ పీస్ సెట్స్ బాగా నచ్చినాయి. బట్ దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవి కూడా వేస్తే బాగుంటాయి. ఇలానే టూ పీస్ సెట్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఫ్రాక్స్ ఉన్నాయి. ఫ్రాక్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి అండ్ వేరే ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయి. సో ట్రెడిషనల్ వేర్ అయితే చాలా బాగున్నాయి ఈ షాప్లో. టూ పీస్ సెట్స్లో కూడా కొంచెం పార్టీ వేర్ టైప్ కూడా వచ్చినాయండి. అంటే లైట్గా నెక్ దగ్గర వర్క్ వచ్చి హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్ మోడల్ లాగా వచ్చి టూ పీస్ సెట్స్లో కూడా పార్టీ వేర్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. ఇంకా మీకు నేను చాలా తక్కువ చూపిస్తున్నా, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. సో మీరు ఎవరైనా చుడిదార్ సెట్స్ కోసం చూస్తుంటే ఖచ్చితంగా ఈ షాప్ విజిట్ చేయండి. అన్నీ ఒకటే మోడల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వచ్చి అండ్ నెక్ దగ్గర కొంచెం డిఫరెంట్గా వచ్చి కలెక్షన్ చాలా బాగుంది. ఇప్పుడు చూపించేవి కూడా టూ పీస్ సెట్స్ అండి. ఓన్లీ టాప్ అండ్ బాటమ్ అనమాట. వీటిలో కూడా కొంచెం ప్యాంట్ లెగ్స్ దగ్గర లేస్ లాగా వచ్చి అట్లా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే కొంచెం పార్టీ వేర్ అనమాట. అంటే lehenga crop tops, floor length frocks ఆ మోడల్లో ఉన్నాయి. సో ఇక్కడ ట్రెడిషనల్ అటైర్లో అయితే మీకు దొరకని ఐటమ్ ఉండదండి, అన్నీ దొరుకుతాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. పార్టీ వేర్లో ఆలియా కట్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ అవే అనమాట, ఆ మోడలే. అండ్ ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఆ టేబుల్ మీద ఉన్నాయేమో డ్రెస్ మెటీరియల్స్, కాకపోతే డ్రెస్ మెటీరియల్స్ తక్కువ స్టాక్ ఉన్నాయి. ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా అన్ని కాటన్ మెటీరియలే అండి, కాటన్ ఫ్యాబ్రిక్ ఇవి కూడా. సో ఫైనల్గా నాకు నచ్చిన కొన్ని డ్రెస్సెస్ ట్రైల్ వేసి టూ డ్రెస్సెస్ తీసుకున్నాను అండి నేను.
ఇక్కడ కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయండి. చాలా యూనిక్గా ఉన్నాయి కలెక్షన్. కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి, లెహంగా క్రాప్ టాప్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి మోడల్స్. నాకైతే కలెక్షన్ బాగా నచ్చాయండి. సో మీరు ఎవరన్నా మంచి డ్రెస్ కోసం చూస్తుంటే విజయవాడలో నారి అనే షాపు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. మీకు కలెక్షన్ నచ్చిందో లేదో అండ్ ఏ డ్రెస్ నచ్చిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ షాపింగ్ అయిపోయాక మేము అటు నుంచి ఆర్డో చెప్పులకి వెళ్ళాము. మా మమ్మీ డైలీ వేర్ ఇంట్లో వేసుకోవడానికి ఆర్డో చెప్పులు వాడుతుంది. సో అవి తీసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. లెగ్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఈ చెప్పులు బాగా పనిచేస్తాయండి. సో మీకు ఎవరికన్నా లెగ్ పెయిన్స్ ఉంటే ఇవి ట్రై చేయొచ్చు. ఇవి అలవాటు అయితే ఇంకా నార్మల్ చెప్పులు వేసుకోలేరండి. ఇందులోనే పార్టీ వేర్ కూడా ఉంటాయి. అట్లా పార్టీ వేర్ కూడా తీసుకున్నాం మేము. ఇవి కాస్ట్ వచ్చేసి డైలీ వేర్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటాయండి. అండ్ పార్టీ వేర్ అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. మీకు ఎవరికైనా అడ్రస్ కావాలంటే కమెంట్స్ రూపంలో తెలియచేయండి, మేము అడ్రస్ పెడతాము. సో చూసారు కదా, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching.